Welcome back to my channel Maganti Paatashaala. ఈరోజు ఈ వీడియోలో have been, has been అనే వాటిని ఎప్పుడు ఎలా ఉపయోగించాలి అనే విషయాన్ని మనం డైరెక్ట్గా తెలుసుకుందాం. గత వీడియోలో హ్యాస్, have ఎప్పుడు ఉపయోగించాలనే విషయాన్ని మనకు తెలుసు. అది చూడకున్న వాళ్ళు ఆ వీడియోను చూడండి. దానికి సంబంధించిన లింకును ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో పెడతారు. ఎందుకంటే దానికి దీనికి కనెక్షన్ అనేది ఉంది. ఇప్పుడు have been, has been అనేది ఉపయోగించాలి అనేటువంటిది మన యొక్క topic. Have been, has been వాడాలంటే దానికి ఒక కండిషన్ అనేది ఉంది. ఆ కండిషన్లో, ఆ పరిస్థితిలో have been, has been వాడవచ్చు. అది ఎప్పుడంటే, ఎప్పుడైనా సరే ఏదైనా ఒక పనిని గతంలో ప్రారంభించి ఇప్పటికీ ఆ పని ఇంకా జరుగుతూ ఉంటే, still the work is continued which was started earlier, ఇంతకు ముందే పని ప్రారంభించి ఇప్పటికీ ఆ పని జరుగుతూ ఉంటే అలాంటి సందర్భాల్లో ఆ వాక్యాన్ని మనము ఉపయోగించడానికి has been, have been వాడవచ్చు. ఇంగ్లీష్ గ్రామర్ టెన్సెస్ ప్రకారము ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనేది ఒక టెన్స్ ఉంది. ఆ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ రాయడానికి ఉపయోగపడే structure has been, have been. కాబట్టి మనము ఇప్పుడు తెలుసుకున్న దాని ప్రకారం గతంలో పని ప్రారంభించాలి, అది ఇప్పుడు జరుగుతూ ఉండాలి. ఇది రెండు ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ రెండు పాయింట్లు బేస్ చేసుకుని ఒక ఎగ్జాంపుల్ అనేది మనం తయారు చేద్దాం. ఆ ఎగ్జాంపుల్ ప్రకారం గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్స్ కొన్ని ఇచ్చాను. I have been reading this novel since 7 o'clock in the morning. Second, we have been writing our examinations for the last week. She has been studying in this college since 2022. They have been living in this town since 2010. We have been playing cricket since 2022. Present perfect continuous టెన్స్ను రాయాలి అనుకున్నప్పుడు ఈ వాక్యంలో తప్పనిసరిగా have been, has been రాయాలి. ఇది కండిషను. ఇప్పుడు మొదటి ఎగ్జాంపుల్ అనేది తీసుకుంటే, I have been reading this novel since 7 o'clock in the morning.
రీడింగ్ అనేది చదువుతూ ఉన్నాను అని చెప్పేటువంటి క్రియ, వర్బు. అయితే I am reading అని చెప్పచ్చు, I have been reading అని కూడా చెప్పచ్చు. I am reading అనేది, I have been reading అనేది రెండు కూడా ప్రజెంట్ టెన్స్లో వచ్చేటువంటివే. ప్రజెంట్ కంటిన్యూస్కి example I am reading. Present perfect కంటిన్యూస్కి example I have been reading. దానికి దీనికి డిఫరెన్స్ ఏమప్ప అంటే, ఇది ఈ నావల్ అనేటువంటిది ఉదయం 7 గంటల నుంచి చదువుతూనే ఉన్నాను, ఇంకా ఇప్పటికీ పూర్తి కాలేదు, ఇంకా చదువుతూ ఉన్నాను. ప్రారంభించినది ఉదయం 7 గంటల నుంచి, అప్పటి నుంచి కంటిన్యూగా జరుగుతూ ఉంది, చదువుతూ ఉన్నాను చెప్పడానికి ఉపయోగించేటువంటి వాక్యము I have been reading this novel since 7 o'clock in the morning. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఎగ్జాంపుల్. ఇప్పుడు have been అని ఇందులో ఉపయోగించడం జరిగింది. Next, we have been writing our exams. పరీక్షలు అనేటువంటి గత నెల నుంచి జరుగుతూ ఉంది. గత నెలలో ప్రారంభమైంది, ఇప్పటికీ ఇంకా రాస్తూనే ఉన్నాము. గతంలో ప్రారంభమైంది, ఇప్పుడు రాస్తూ ఉన్నాము. కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్, కాబట్టి have been వాడాలి. Next, she has been studying in this college since 2022. ఇప్పుడు 25వ సంవత్సరం. 2022లో నుంచి, అప్పటి నుంచి ఆమె ఈ కాలేజీలో చదువుతూ ఉన్నది. స్టార్ట్ చేయడం అయితే జరిగింది, ఇంకా పూర్తి కాలేదు, చదువుతూ ఉంది. కాబట్టి గతంలో పని ప్రారంభించబడింది, ఇప్పటికీ జరుగుతూ ఉంది. ఆ రెండు conditions important. Next, they have been living in this town since 2010. 2010 నుంచి వారు ఈ ఊర్లో, ఈ పట్టణంలో నివసిస్తూ ఉన్నారు. స్టార్ట్ చేయడం 2010, ఇప్పటికి ఇంకా జరుగుతూనే ఉంది, ఇక్కడ నివసిస్తూనే ఉన్నారు. Next, we have been playing cricket since 2022. 2020 నుంచి మేము క్రికెట్ ఆడుతూనే ఉన్నాము. కాబట్టి ఎప్పుడైనా సరే గతంలో ఒక పని ప్రారంభించి ఇప్పటికీ ఆ పని ఇంకా జరుగుతూ ఉన్నట్టయితే అలాంటి వాక్యాన్ని రాయడానికి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ రాయాలి. అలాంటప్పుడు have been, has been రాయాలి. Have been ఎప్పుడు వాడాలి, has been ఎప్పుడు వాడాలి అనేది ఇంకొకసారి చెప్తాను. Subjects I, we, you, they ఉన్నట్టయితే have been ఉపయోగించండి. Subjects he, she, it, Rama అనేది ఉన్నట్టయితే has been ఉపయోగించండి. హ్యాజ్, have ఎప్పుడు ఉపయోగించాలో అదే కండిషన్లోనే ఇక్కడ కూడా have been, has been ఉపయోగించవచ్చు. కాబట్టి దానికి స్ట్రక్చర్ కూడా ఒకటి ఉంది.
Subject plus have been or has been plus verb plus ING plus object. ఇది ఒక స్ట్రక్చరు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూషన్కు ఉపయోగపడే structure. Example I, we, you, they వీటికి have been reading అని రాయాలి. He, she, it, Rama అనేదానికి has been ఉపయోగించాలి. ఎప్పుడైనా సరే have been, has been ఉపయోగించిన తరువాత ఏ వర్బ్ అయినా సరే ఆ వర్బుకు ఐఎన్జి చేర్చండి, ఆ తర్వాత ఆబ్జెక్ట్ రాయండి. కాబట్టి ఇది ఫండమెంటల్గా ఉపయోగించుకోవాల్సిన, గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. Have been, has been రాయాలి అంటే గతంలో పని ప్రారంభించాలి, ప్రారంభించబడి ఉండాలి, ఇప్పుడు అది కంటిన్యూ జరుగుతుండాలి. ఈ రెండు పాయింట్లు ఇంపార్టెంట్. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ అనేది ఇక్కడ ఇచ్చాను, దాన్ని ప్రాక్టీస్ చేయండి. 1, రాము గత 3 మాసములుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. 2, మేము కోచింగ్ సెంటర్లో గత 2 సంవత్సరాలుగా స్పోకెన్ ఇంగ్లీష్ పైన శిక్షణ పొందుతున్నాము. 3, ఆమె ప్రభుత్వ ఉద్యోగం కోసం గత 2 సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతూ ఉన్నది. 4, ఉదయం 7 గంటల నుండి ఇప్పటి వరకు కమల నాట్యం చేస్తూనే ఉన్నది. 5, రాజేష్ ఇదే కళాశాలలో గత 3 సంవత్సరాలుగా డిగ్రీ కోర్స్ చదువుతున్నాడు. ఇక్కడ ప్రతి పని కూడా గతంలో పాస్ట్ టెన్స్లో స్టార్ట్ అయ్యింది, ఇంకా జరుగుతూ ఉంది. దాన్ని బేస్గా తీసుకుని have, has అనేది ఎక్కడ రాయాలో ఉపయోగించి సెంటెన్సెస్, ఈ 5 సెంటెన్సెస్కు ఎగ్జాంపుల్స్ అనేది ఇచ్చాను. దాన్ని మీరు ప్రాక్టీస్ చేసి ఆన్సర్స్ ఫిలప్ చేయండి. దానికి వీలైతే మీరు కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి. దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ సమాధానాలు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. Maganti Paatashaala YouTube channel. Thank you, thank you. ధన్యవాదాలతో.